Welcome to TG24TV. నేను సుమలత. ఇల్లందు గాంధీచౌక్ నందు గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వారి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా స్థానిక ఇల్లందు గవర్నమెంట్ హాస్పిటల్ నందు గాంధీ జయంతి ఉత్సవాల్లో భాగంగా రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. స్థానిక ఇల్లందు ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ హర్షవర్ధన్ వారి సిబ్బందితో ఈరోజు రోగులకు పిఎస్ఆర్ ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకులు ఆవునూరు గణేష్ ఆధ్వర్యంలో పండ్లు, పాలు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇందులో భాగంగా స్థానిక ఇల్లందు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న సిహెచ్ నాగరాజు అనే కానిస్టేబుల్ గతంలో ఒక వ్యక్తికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు సిపిఆర్ ద్వారా ఒక వ్యక్తి ప్రాణాలు కాపాడడం జరిగింది. అదేవిధంగా గతంలో భారీ వర్షాలు ఇల్లందులో కురిసినప్పుడు నాగరాజు తన వంతు సహాయంగా ఎంతో మందిని తన ప్రాణాలకు తెగించి వరదల నుండి అనేక మందిని కాపాడడం జరిగింది. అతను చేసిన సేవలను గుర్తించి ఈరోజు పిఎస్ఆర్ యువసేన నాయకులు నాగరాజును గుర్తించి స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ నందు శాలువాతో ఘనంగా పూలమాల వేసి సన్మానించడం జరిగింది. కార్యక్రమంలో పిఎస్ఆర్ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు రాజీవ్ రాజశేఖర్, యువజన కాంగ్రెస్ నాయకులు క్రాంతి, సదానందం, కొమురయ్య, లక్ష్మణ్, కాంగ్రెస్ మహిళా నాయకురాలు బానోత్ వీరు, డాక్టర్ సత్యనారాయణ, అశోక్, ఇల్లందు గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఇల్లందులోని స్థానిక పటేల్ చౌక్ నందు వారి పూలమాలకి గాంధీ చౌక్ నందు గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యులు, ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా అందరినీ కలిసినట్టుగా కలుపుకొని ఈరోజు వారి జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా వారి ఆశయ సాధకులు అందరం కూడా పాటుపడే విధంగా ఉందామని, అదేవిధంగా దేశం కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో మనం ముందుంటున్నామంటే వారి స్ఫూర్తిదాయకమే అనుకోవాలి. వారి నడకతోనే ఈ రోజు వరకు కూడా మనందరం కూడా బ్రతుకున్నామంటే గొప్ప వరం అనుకోవాలి. వారిని మర్చిపోవద్దని ప్రతి ఒక్కరు యువత కూడా ముందుకుండి మంచి మార్గంలో నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రానున్న తరుణంలో మనందరం కూడా గాంధీజీ కోసం మన స్ఫూర్తిదాయకంగా ఉండి నిలబడి ప్రతి కూడా గాంధీ తాత అంటే ఒక గొప్ప వ్యక్తి, మహనీయుడు, ఎంతోమంది త్యాగమూర్తులతో ఈ రోజున మనం ఈ దేశాన్ని సాధించుకున్నామని చెప్పేసి మనం గుర్తు చేసే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
మెడికల్ స్టూడెంట్ కాకపోయినా, అసలు ఏ అనుభవం లేకపోయినా కూడా ఒక పేషెంట్ని ప్రాణాలతో, అంటే స్ట్రోక్ వచ్చిన పేషెంట్కి సిపిఆర్ ఇచ్చి బతికించడం జరిగింది. పైగా మొన్న వచ్చిన వరదల సమయంలో కూడా చాలామందిని కాపాడారు.
ఒక బాధ్యత గల పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి సో పేషెంట్కి ఇదనని రీసెంట్గా కూడా మన హెల్త్ మినిస్టర్ కానీ లేదా రేవంత్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ అందరు చెప్పింది ఏంటంటే ఎక్కువగా పోలీస్ కానిస్టేబుల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సిపిఆర్ పద్ధతి నేర్పించాలి అని కూడా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్షాప్స్ కండక్ట్ చేసి సిపిఆర్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్స్లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ప్లస్ సిపిఆర్ కూడా రెండు నేర్పించాలని అన్నారు. సో మీ వంతుగా మీరు కృషి చేసి ఒక ప్రాణం కాపాడినందుకు thank you so much.
Please subscribe the TG24 TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24 TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.